హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్ అండి. పాలక్ పన్నీర్ కోసం మూడు కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసుకోండి, అది పాలకూరతో పాటు ఉడుకుతుంది. ఈ పాలక్ పన్నీర్ చేయమని నన్ను సబ్స్క్రైబర్ అడిగారండి, వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇవన్నీ ఈ పాలకూర రంగు మారేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు అంతే నాలుగు పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ పాలకూరను కూడా దాంట్లో షిఫ్ట్ చేసుకుంటాను. ఈ పాలకూర చల్లారినాకనే మిక్సీ పట్టుకోవాలండి. ఈ జార్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చల్లారేంత వరకు ఉంచాక చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసుకుందాం. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నా అండి. ఈ నెయ్యి కరిగాక ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఎల్లిపాయలు వేసుకున్న ఒక నాలుగు, ఇవి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మెంతికూర వేసుకున్నా అండి. ఒక సగం కట్ట మెంతికూర శుభ్రం కడిగి కట్ చేసుకొని వేసుకున్నా. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కూడా వేసేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. ఇప్పుడు పన్నీర్ నేను హెరిటేజ్ వాళ్ళ పన్నీర్ తీసుకున్నా. ఇవన్నీ వేగాక పసుపు వేసుకుందాం. ఈ మొ ఈ ఉల్లిగడ్డలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చింది, మంచిగా వేయించుకోవాలండి. ఇవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి ఈ మెంతి కూరగిన. ఇప్పుడు పన్నీర్ వేసేసుకుందాం. కడిగి కట్ చేసుకున్న పన్నీర్ వేసేసుకుంటే ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే ఈ నూనె ఇవన్నీ మంచిగా పన్నీర్ బట్టి బాగుంటుందండి పన్నీర్ కూడా. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా, స్పూన్ ఉన్నర, చిన్న స్పూన్ అది మాది, స్పూన్ ఉన్నర ఉప్పు వేసేసుకొని కారం కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నా, ఎందుకంటే మిర్చి కూడా ఇందాక నాలుగు వేసాను, మళ్ళీ లాస్ట్లో పెప్పర్ కూడా వేస్తా కాబట్టి కారం ఒక స్పూనే వేసేసుకున్నా. ఇప్పుడు పన్నీర్కి ఇవన్నీ పట్టేంత వరకు కలుపుకుందాము. కారం, ఉప్పు, నూనె ఇవన్నీ పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ వేయించుకుందాం. ఇప్పుడు వేయక ఇందాక మిక్సీ పట్టుకున్న పాలకూరని ఈ కళాయిలో వేసేసుకుందాం. ఈ పాలకూర వేసేసి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గనిద్దామండి. ఒకసారి అన్నీ కలిపి కలిసేంత వరకు కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకొని, ఇప్పుడు కొంచెం మగ్గింది కదండి, ఇప్పుడు తీసేసి కొంచెం వాటర్ వేసేసుకుందాం. జార్లో మొత్తం వాటర్ వేసేసుకొని కడిగేసి ఇంట్లో కళాయిలో వేసేసుకుందాం.
వెరీ టేస్టీ టేస్టీగా ఉందండి. మెంతికూర ఇప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి మెంతికూర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, వేసుకోండి. ఇలాగ నేను ఎలా చేసానో అలాగ చేసే చేసేయండి, చాలా బాగుంది రుచిగా. మీరు ఇలా చే ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ధనియా ధనియా పొడి ఒక స్పూను, మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసేసుకుందాం. వేసి అన్నీ కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే ఈ మసాలాలు కూడా పన్నీర్కి వాటికి పడతాయి. టేస్టీగా ఉందండి. టేస్టీగా చేసుకొని తిని అంతే. టేస్టీగా ఉంటే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతే. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి రెసిపీస్ అన్నీ చూడండి మీరు. వెరీ టేస్టీ టేస్టీగా ఉంది. ఇట్లా మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. ఈ పాలకూరలోంచి కళాయిలోంచి మొత్తం నూనె పైకి తేలాలండి, అప్పటి వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని వేరే గిన్నెలకు షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ నేను ఇంట్లో తయారు చేసింది అండి, ఫ్రెష్ క్రీమ్ వేసేద్దాం. క్రీమ్ ఒక స్పూన్ వేసేసుకొని ఇంట్లో తయారు చేసిన వెన్న ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ వేడి మీదనే వెన్న కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఆ వెన్న పూస కూడా కరిగిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఆ వెన్న పూస కరిగిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా వదిలేసి ఇప్పుడు కలుపుకొని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. బాగుందండి, వెరీ టేస్టీగా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.